హాయ్ అండి, ఈరోజు మనం Pudina rice చేసుకుందామండి. ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో పెట్టి పంపించామనుకోండి అసలు మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి. దానికి నేను గుడ్లు కూడా వేపించి పెట్టుకున్నానండి. పిల్లలకు కూడా చాలా చాలా మంచిదండి అవి. నేను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని రెండు కట్టలు పుదీనా తీసుకుని దాన్ని మిక్సీలో మెత్తగా పట్టుకున్నానండి. ఇప్పుడు నేను కుక్కర్ గిన్నె అయితే మందంగా ఉండిద్దని పెద్ద గిన్నె పెద్ద కుక్కర్లో చేస్తున్నానండి. దానికి నేను బిర్యానీ మసాలా అంతా లైట్గా తీసుకున్నానండి, ఎక్కువ ఎక్కువ కాదండి. దానికోసం నేను కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసి ఇంకొంచెం ఆయిల్ వేసానండి. ముందుగా బిర్యానీ ఆకు వేసుకుని తర్వాత బిర్యానీ మసాలా మనం తీసుకున్నది మొత్తం వేసి వేపించుకున్న తర్వాత అట్లా లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేపించుకున్నానండి. వేపించుకుని అదిగోండి అట్లా కదుపుతా వేపించుకోండి. కొంచెం అంటే కొంచెం ఉప్పు పసుపు వేసి వేపించుకోండి. వేపించుకున్నాక నేను క్యారెట్, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపించుకున్నానండి. అది వేగే వరకు వేపించుకున్నానండి. ఇది పిల్లలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. పుదీనా కదండి, విడిగా అయితే తినరు కదా. ఇలా చేసి పెట్టారనుకోండి, రోజు అన్నం పెట్టే కన్నా ఎప్పుడన్నా ఇట్లా Pudina rice చేసి పెడితే లంచ్ బాక్స్లో హ్యాపీగా తినేస్తారండి. ఇప్పుడు అది సాంతం ఏగిపోయింది కదండి. ఇప్పుడు నేను పుదీనా వేసుకుంటున్నానండి. మనం మెత్తగా వాటర్ వేసి మెత్తగా పట్టుకున్నాను కదండి మిక్సీ జార్లో, అది వేసేసుకున్నాను. వేసుకుని బాగా అంటే బాగా పుదీనా పుదీనా పేస్టు దాన్ని బాగా ఏగనివ్వాలండి. అదిగోండి చూడండి, అట్లా దానిలో ఉన్న వాటర్ అంతా ఏగిపోవాలి. అదిగో చూడండి ఎట్లా వచ్చేసిందో. ఇప్పుడు నేను కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేసుకుని, అదిగోండి కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. తిప్పుకుని వాటర్ వేసేసుకున్నానండి. నేను బాస్మతి రైస్ అరకిలో తీసుకున్నానండి. రెండు గ్లాసులు వస్తుంది కదండి అరకిలోకి. నేను అరకిలోకి మూడున్నర గ్లాసులు వేసుకున్నానండి వాటర్. ఎందుకంటే ఒక గంట ముందల నేను బియ్యాన్ని నానబెట్టుకున్నానండి, అందుకని మూడున్నర గ్లాసులు అయితే సరిపోద్ది. ఇప్పుడు ఎసరు మ మసిలినాక మరిగినాక ఇప్పుడు ఆ బి ఆ బియ్యాన్ని నేను వేసేసుకున్నానండి. ఎక్కువ కదపమాకండి, అదిగో ఊరికే అలా ఒకసారి తిప్పుకోండి. హై ఫ్లేమ్లోనే తిప్పుకుని తర్వాత లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలండి. ఒక్కసారి రెండుసార్లే అలా తిప్పండి అంతే. మూత పెట్టుకుని మగ్గనిచ్చుకుందామండి. అదిగోండి అలా ఎంత బాగా వచ్చిందోనండి పొడి పొడిలాడతా.
చూడండి, నేను బరువు పెట్టుకుని మగ్గనిస్తున్నానండి. Pudina rice రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కొత్తిమీర వేసి దింపుకుంటామేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. అదిగోండి, పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందోనండి. పిల్లలు బాగా ఇష్టపడతారు.